నమస్తే, Bharatavarsha న్యూస్కి స్వాగతం. వక్ఫ్ బోర్డు ఒంటెత్తు పోకడలకు అడ్డుకట్ట సాధ్యమేనా? సెక్యులరిజం దాని భావ వక్రీకరణ అన్న వ్యాసంలో సీతారాం గోయల్ ఇలా అంటారు. స్వభావ సిద్ధంగా భారతీయ సమాజం సెక్యులర్, కానీ సెక్యులరిజం మాటున సనాతన ధర్మం మతతత్వం గలదని ఆరోపిస్తూ దాన్ని అనుసరించే వారి పట్ల శత్రుత్వ భావం ఉన్నవాళ్లు ఎంత గొప్పవారైనా దేశద్రోహులే అని ఆయన చెప్పినట్టుగానే సనాతన ధర్మాన్ని దుమ్మెత్తి పోస్తూ ఈ దేశంలో మైనారిటీలుగా చెప్పుకునేవారు రకరకాల రీతుల్లో చెలరేగిపోతూ ఉంటారు. ఆ కోవలోకి వచ్చేదే ముస్లింలకు చెందిన వక్ఫ్ బోర్డు. దాన్ని అడ్డు పెట్టుకొని చేస్తున్న అరాచకాలకు కళ్లెం వేసేందుకు కేంద్రం ప్రస్తుతం ప్రతిపాదిస్తున్న వక్ఫ్ సవరణ చట్టంలో ప్రతిపాదనలు ప్రభుత్వ వ్యతిరేకులందరి కోరికలను నెరవేరుస్తూ సెక్యులర్ భావనల్ని కలిగి ఉండటం విశేషం. అసలు వక్ఫ్ ప్రస్తావన వారి పవిత్ర గ్రంథంలో లేదని ముస్లిం మతాన్ని అధ్యయనం చేసిన వారు చెప్తూ ఉన్నారు. ఈ భావనకు పునాది వారి ప్రవక్త మాటలు చేతలను అభివర్ణించే పద్యాల అంతరార్థం మాత్రమేనని వారంటారు. ఏమైనప్పటికీ గత పాలకులు తమ స్వార్థం కారణంగా ఆమోదించిన వక్ఫ్ బోర్డు బిల్లును అడ్డం పెట్టుకొని ఇస్లాం పుట్టక ముందు నుంచి ఉన్న ప్రదేశాలను కూడా ఆక్రమించే యత్నం చేస్తున్న విషయం ఉత్తరాన ఉత్తరాఖండ్ నుంచి దక్షిణాన తమిళనాడు వరకు మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలోనే దాని అడ్డగోలు వ్యవహారాలకు, అత్యాచారాలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం వక్ఫ్ సవరణ చట్టాన్ని రూపొందించింది. వక్ఫ్ చట్టంలో ప్రతిపాదిత సవరణలు ఊహించినట్టుగానే విస్తృత చర్చలకు దారితీశాయి. పార్లమెంట్, మీడియా, వీధుల్లో కూడా దీన్ని వ్యతిరేకించేందుకు తమను తాము సెక్యులరిస్టులుగా పిలుచుకునే వాళ్ళు సిద్ధమయ్యారు. జాతీయవాదులలో ఒక వర్గం పూర్తిగా ఈ చట్టాన్నే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ అలా చేస్తే భారత్లో మంటలు చెలరేగటానికి వాళ్ళకి ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది. అందుకే బీజేపీ ప్రభుత్వం సవరణల బాట పట్టిందన్నది నిర్వివాదాంశం. ఈ సవరణ చట్టం అమలు వక్ఫ్ బోర్డు నిర్వహణ, పాలన, ఆస్తుల పర్యవేక్షణలో అనూహ్యమైన మార్పులు చేస్తుంది. ముఖ్యంగా పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలతో వ్యతిరేక వర్గాలకు బలం చేకూరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలు ఓట్ల మీద ఆశతో అగ్నికి ఆజ్యం పోయకుండా ఉండేందుకే ప్రభుత్వం ఈ చట్టాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపి వారి నోళ్లను ప్రస్తుతానికి మోయించింది. ఇంతకీ ఈ సవరణలు ఏమిటి, వాటి ప్రభావం భారత్పై ఎంత తీవ్రంగా ఉండనుందో పరిశీలిద్దాం. వక్ఫ్ చట్టం చారిత్రక పరిణామం. భారత్లో బ్రిటిష్ ప్రభుత్వం ఉన్న సమయంలో రూపొందించిన వక్ఫ్ చట్టంలో స్వాతంత్ర్యానంతరం అనేక మార్పులు జరిగాయి. ఈ చట్టం ముస్లిం ఖాజాలు, ముల్లాలకు, వారిలో అగ్రవర్ణాలకు అసమానమైన అధికారాలను ఇస్తోంది. తర్వాత వచ్చిన సవరణలన్నీ కూడా నిత్యం ముస్లింల బుజ్జగింపు రాజకీయాలను కొనసాగించే గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేపట్టినవే. వీటిలో అత్యంత ముఖ్యమైనవి 1995లో అలాగే 2013లోనే రూపొందించిన ముసాయిదాతో 2014లో చేసిన ప్రధాన సవరణలు. ఇవి వక్ఫ్ బోర్డును భూ కబ్జాలు చేసే తిమింగళంగా మార్చివేశాయి. తాము అధికారం నుంచి వైదొలగే ముందు కాంగ్రెస్ పార్టీ 123 ఆస్తులను వక్ఫ్ బోర్డుకు అప్పగించిందనే ఆరోపణలున్నాయి. వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు పునాదులు 1923లో బ్రిటిష్ ప్రభుత్వం ఆమోదించిన అసలు చట్టంలో ఉన్నాయి. 1923లో రూపొందించిన ముసాయిదాను 1925లో చట్టంగా మార్చారు. స్వాతంత్రం వచ్చిన తరువాత 1954లో నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ వక్ఫ్ బోర్డుకు చట్టపరమైన హోదా ఇచ్చారు. నూతనంగా రూపొందించిన రాజ్యాంగంలోకి ఈ బ్రిటిష్ ప్రభుత్వ వ్యవస్థను జొప్పించారు. ఆ తర్వాత ప్రభుత్వాలు వివిధ కారణాలు సాకుగా చూపి 1963, 64, 84లో వక్ఫ్ చట్టానికి సవరణలు చేశాయి. అయితే 1995, 2014లో కాంగ్రెస్ నేతృత్వంలో చేసిన సవరణల కన్నా అరాచకమైనవి మరేవి ఉండవు. ప్రధానిగా పివి నరసింహారావు నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం 1995లో విస్తృతమైన గణనీయమైన అంశాలను ఇందులో పొందుపరచి చట్టాన్ని తాజాపరిచింది. 1996లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ తమ ప్రధాన ప్రాథమిక ఓటు బ్యాంకును ఈ సవరణల ద్వారా బుజ్జగించే ప్యాకేజీని రూపొందించింది. తర్వాత 1995 వంటి సంక్షోభాన్నే 2014లో ఎదుర్కొన్న కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని యూపీఏ కూటమి తన శత్రువుగా భావించే బీజేపీ నేతృత్వంలో అభేద్యమైన మోదీ గాలిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పటికే అభాసు పాలైన తీవ్రంగా అవినీతిమయమైన యూపీఏ ప్రభుత్వం 2013 డిసెంబర్లో వక్ఫ్ చట్టంలో దాదాపు భీకరమైన సవరణలు ప్రవేశపెట్టింది. తమ విజయావకాశాల కోసం ఈ సవరణలను ఫిబ్రవరి 2014లో సరిగ్గా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చే ముందు చట్టంగా ఆమోదించింది. ఈ సవరణలు భారత్లో ఆస్తుల విషయంలో వక్ఫ్ సమాంతరంగా పాలన చేసేందుకు దారితీశాయి. ప్రతిపాదిత సవరణ అంటే ఏంటో చూద్దాం. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న 2024 నాటి సవరణలు వక్ఫ్ వ్యవస్థకు గల ఈ గుత్తాధిపత్య దంతాలను పీకివేసేందుకు ప్రతిపాదనలు చేస్తున్నాయి. ఈ సవరణలు సెక్యులర్, ప్రగతిశీలమైనవే కాక ఇస్లామిక్ చట్టంలోని నిబంధనలకు కూడా లోబడే ఉన్నాయి. ఈ సవరణలకు వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు వాదించే అవకాశాన్ని వీటి స్వభావం నిర్వీర్యం చేస్తుంది. కనుక వీధుల్లో అల్లర్ల ద్వారా లేదా దుష్ప్రచారం ద్వారా మాత్రమే ఇండీ కూటమి ఈ సవరణలను అడ్డుకోగలదు. ఎందుకంటే తమ శాశ్వత ఓటు బ్యాంకును వారు బుజ్జగించుకోకపోతే మొదటికే మోసం వచ్చే అవకాశాలున్నాయిగా. వక్ఫ్ చట్టంలో ప్రతిపాదించిన కీలక సవరణలు ఏంటంటే, ఈ సవరణలలో ఒకటి వక్ఫ్ బోర్డును వంశపారంపర్య వక్ఫులుగా విభజించింది. ఇది ఉమ్మా పేరుతో ఏర్పడ్డ సున్నీ సంఘటనను విచ్ఛిన్నం చేస్తుంది. ఉమ్మా అంటే ఈ భూమి అంతా అల్లాకు చెందిందే అనే భావన, దీన్ని విచ్ఛిన్నం చేస్తుంది. దీనితో వక్ఫ్ బోర్డు గతంలోలాగా అపరిమితంగా అధికారాలను అనుభవించలేదు. ఈ క్రమంలో వివిధ వక్ఫ్ బోర్డుల మధ్య అంతర్గత కుమ్ములాటలు జరిగే అవకాశాలున్నాయి. వైవిధ్యభరితమైన ఇస్లామిక్ సంప్రదాయాలను గుర్తిస్తూ వక్ఫ్ను ఆగాఖానీ వక్ఫ్, బోహ్రా వక్ఫ్ అన్న కొత్త పేర్లతో విభజించనున్నారు. విరాళంగా ఇచ్చిన ఆస్తికి సరైన ప్రమాణ పత్రాలు లేకుండా ఏ ఆస్తినైనా వక్ఫ్ ఆస్తిగా ప్రకటించుకోవటానికి లేకుండా ఈ సవరణలు హామీ ఇస్తున్నాయి. నిర్దేశిత పారదర్శక పద్ధతిలో ప్రకటన ద్వారా మాత్రమే వక్ఫ్కు ఇచ్చిన విరాళం వక్ఫ్ ఆస్తిగా మారుతుంది. ప్రాచీన ఖాజీ నియంత్రిత వక్ఫ్ ఆధునీకరణ మరొక కీలక సవరణ. పర్యవేక్షణ, విచారణ అధికారాలను వక్ఫ్ సర్వేయర్ల నుంచి ప్రభుత్వ నియమిత కలెక్టర్లకు మారుస్తుంది. ఇది వక్ఫ్ చట్టం కింద దాఖలు చేసిన క్లెయిమ్లు, కౌంటర్ క్లెయిమ్లపై సర్వేల నిష్పాక్షికతను నిర్ధారిస్తుంది. వక్ఫ్ ముతావలీకి పరిమిత అధికారాల వల్ల ఖాజీ ఆదేశాలపై ఆధారపడి ఉంటాడు. ఇప్పుడు వక్ఫ్ బోర్డు ప్రకటించే క్లెయిమ్లను కలెక్టర్లు పర్యవేక్షించే అవకాశాన్ని ఈ నూతన సవరణ ఇస్తుంది. అదనంగా వక్ఫ్ బోర్డు తన డేటాబేస్ను వ్యవస్థీకరించుకొని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ వ్యవస్థల కింద గల పోర్టల్లో అవసరమైన వివరాలు పొందుపరచవలసి ఉంటుంది. తద్వారా వక్ఫ్ బోర్డు డేటాకు కేంద్రీకృత డిజిటల్ వేదిక అందుబాటులో ఉండేలా నిర్ధారిస్తుంది. ఇది పారదర్శకతను పెంచడమే కాదు, వక్ఫ్ నిర్వహణను ప్రస్తుత పాలనా పద్ధతులలో సమలేఖనం చేస్తుంది. తద్వారా వక్ఫ్ ప్రత్యేకతను తగ్గించి అదే సమయంలో ఆధునీకరణకు హామీ ఇస్తుంది. వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్ గురించిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిపాదిత సవరణలు వక్ఫ్ ఆస్తులను డిజిటల్ పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయటాన్ని తప్పనిసరి చేస్తాయి. ఈ నిబంధన ఏకపక్షంగా వక్ఫ్ భూములపై హక్కులను ప్రకటించకుండా అడ్డుకుంటుంది. ముఖ్యంగా నిర్దేశిత 6 నెలల కాలంలో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ జరగాలన్న నిబంధన వక్ఫ్ బోర్డు దోపిడీ చేసుకోవటానికి వీలుగా యూపీఏ ప్రభుత్వం చేసిన చట్టపరమైన లొసుగులను నిలిపివేస్తుంది. భారతదేశంలో ఆస్తుల నిర్వహణలో పారదర్శకతను పెంచి మోసపూరిత క్లెయిమ్లను అరికట్టడాన్ని లక్ష్యంగా పెట్టుకుని రిజిస్ట్రేషన్లపై దృష్టి పెట్టడం జరిగింది. అంతేకాదు, ఈ సవరణ సిఏజీ అంటే కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ నియమించిన ఆడిటర్లకు వక్ఫ్ బోర్డును జవాబుదారీ చేస్తుంది. అంటే నిధుల నిర్వహణలో జవాబుదారీతనాన్ని పెంచడానికి, ఆస్తుల క్రమబద్ధీకరణకు వక్ఫ్ బోర్డేతరులు ఆమోదించిన ఆడిటర్ల ద్వారా ఆడిట్ చేస్తారు. తాము ఉపయోగిస్తున్న దాన్ని వక్ఫ్గా ప్రకటించుకునే అవకాశం తొలగింపు. ఈ ఉపయోగించుకోవటం అన్న నిబంధన ఒక్కసారి వక్ఫ్ది అయితే ఎప్పుడూ వక్ఫ్దే అన్న భావజాలాన్ని బలపరిచింది. ఆస్తులను ఉపయోగిస్తున్న వారు దాన్ని వక్ఫుగా పేర్కొనవచ్చని ఈ నిబంధన చెప్తుంది. ఒక్కసారి ఏదైనా ఆస్తిని వక్ఫుగా ప్రకటిస్తే దాన్ని తిరిగి పొందలేరని మరొక నిబంధన పేర్కొంటుంది. అందుకే 2024 సవరణలు వక్ఫ్ బై యూస్ అన్న నిబంధనను తొలగించింది. తద్వారా దాన్ని చట్టబద్ధంగా విరాళంగా ఇస్తే తప్ప అది వక్ఫ్ పరిధిలోకి రాదని ఆ ఆస్తిపై యజమాని హక్కులను పునరుద్ధరించింది. వక్ఫ్ చట్టం నిర్వహణ పాలన. మహిళలకు కూడా న్యాయం జరిగేలా నూతన ప్రతిపాదన వక్ఫ్ అలాల్ ఔలాద్ ఆస్తులు మహిళలకు కూడా వారసత్వంగా వచ్చేలా నిర్ధారిస్తుంది. తద్వారా పురుషాధిపత్య మతంలో జెండర్ సమానతను ప్రోత్సహిస్తుంది. దీనితో పాటుగా ముస్లిం సమాజంలో బలహీన వర్గాలకు వక్ఫ్ బోర్డులో ప్రాతినిధ్యం ఉండాలని ఈ సవరణలు సూచిస్తున్నాయి. తద్వారా వక్ఫ్ ఆస్తుల నిర్వహణ పాలనలో ముస్లింలలో ఓబీసీలు, ఎస్సీలు సమ్మిళితం కావటాన్ని సవరణ నిర్ధారిస్తుంది. ఈ వినూత్న నిబంధనలు ముస్లింలలోని అగ్రకులాల చేతుల్లో నుంచి వక్ఫ్ బోర్డును నియంత్రణను తప్పించి ముస్లిం సమాజంలోని అన్ని వర్గాలకు అందులో గొంతుక ఉండేలా చూస్తాయి. ప్రస్తుతం 1.2 లక్షల కోట్ల విలువైన వక్ఫ్ ఆస్తులు సుమారు 200 వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి. ఈ ఆస్తులు ఉత్పత్తి చేసే రెవెన్యూపై పన్నులు చెల్లించనవసరం లేదు. మరి ఆ ఆదాయంపై జవాబుదారీతనం కోసం వక్ఫ్ బోర్డులో సమాన ప్రాతినిధ్యం ఉండేలా ఈ సవరణలు ఖరారు చేశాయి. వక్ఫ్ చట్టం వివాదాల పరిష్కారం. ఈ నూతన సవరణల కారణంగా వక్ఫ్ ట్రిబ్యునల్ అధికారాలు నిర్వీర్యం కానున్నాయి. 2024లో చేసిన ప్రతిపాదనలతో సరైన న్యాయ పర్యవేక్షణ అంశాన్ని ప్రవేశపెట్టారు. వివాదాస్పద వ్యవహారాల్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం న్యాయ వ్యవస్థల అభిప్రాయాలకు, నిర్ణయాలకు కూడా విలువుంటుంది. తద్వారా వివాదాలు వేగంగా, న్యాయంగా పరిష్కారమయ్యే అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ సవరణ వక్ఫ్ ట్రిబ్యునల్కు గల పాక్షిక న్యాయ హోదాను నిర్వీర్యం చేస్తుంది. అంతేకాదు, వక్ఫ్ బోర్డును జాతీయ చట్టాల వ్యవస్థలో దృఢంగా ఉంచుతుంది. కనుక ఈ సెక్షన్లో సవరణలు వివాదాల్లో ముస్లిమేతరుల గొంతుకలకు చోటును నిర్ధారిస్తాయి. అదనంగా ప్రాంతీయ, జాతీయ చట్టాలకు కట్టుబడి అందుకు అనుగుణంగా వక్ఫ్ బోర్డులు పనిచేసేలా ఖరారు చేస్తాయి. ఈ సవరణల వల్ల దేశానికి ఏం లాభం? 1. పారదర్శకత, జవాబుదారీతనం. కేంద్రీకృత డిజిటల్ డేటాబేస్ సృష్టి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ను తప్పనిసరి చేయటం అన్నది పారదర్శకత దిశగా ఒక పెద్ద అంగ. సమాచారం బహిరంగంగా అందుబాటులో ఉంచటం ద్వారా దుర్వినియోగం, అనధికారిక క్లెయిమ్లను నివారించి ప్రజల విశ్వాసాన్ని ఈ సవరణలు పెంపొందిస్తాయి.
తర్వాత జెండర్ సమానత్వం కలుపుకుపోవటం, మహిళల వారసత్వ హక్కులకు హామీ ఇవ్వటం, ముస్లిం మహిళల ప్రాతినిధ్యాన్ని తప్పనిసరి చేయటం ద్వారా ఈ సవరణ ముస్లిం మహిళా ప్రపంచాన్ని సాధికారం చేస్తుంది. ముస్లిం సమాజంలోని బలహీన వర్గాలను కలుపుకోవటం ద్వారా వక్ఫ్ బోర్డులో మరింత సమ్మిళిత పాలనా నమూనాలను ప్రోత్సహిస్తుంది. తర్వాత ప్రభుత్వ ఆస్తులకు రక్షణ. ప్రభుత్వ ఆస్తులపై వక్ఫ్ అనైతిక హక్కుల సమస్యలను ఈ సవరణలు నిర్ణయాత్మకంగా పరిష్కరిస్తాయి. ప్రభుత్వ ఆస్తులపై గత, ప్రస్తుత క్లెయిమ్లన్నింటినీ నిష్ఫలం చేస్తాయి. ఈ ఆస్తులను వక్ఫ్ కబంధ హస్తాల నుంచి విడిపించిన తర్వాత ఈ వనరులను సరైన రీతిలో వినియోగించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదనంగా ఇది చట్టపరమైన, పాలనాపరమైన ఆటంకాలను నివారిస్తుంది. కలెక్టర్ల పాత్ర పెంపు. వక్ఫ్ సర్వేయర్ల నుంచి పర్యవేక్షణ బాధ్యతను కలెక్టర్లకు బదిలీ చేయటం అన్నది నిష్పాక్షికతకు, ప్రభుత్వ జవాబుదారీతనానికి దారితీస్తుంది. ప్రభుత్వ నియమిత అధికారులుగా కలెక్టర్లు వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో ఉన్నత స్థాయి పర్యవేక్షణను, నిజాయితీని తీసుకువస్తారు. న్యాయ సామర్థ్యం. వక్ఫ్ వివాదాల పరిష్కారానికి ఒక ప్రత్యేక న్యాయ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయటం వల్ల అవి న్యాయంగా, వేగంగా పరిష్కారం అయ్యేందుకు తోడ్పడుతుంది. కనుక వక్ఫ్ ఆస్తులు భారతీయ చట్టాలకు అనుగుణంగా సరైన చట్టపరమైన పరిధితో నిర్వహించేలా సవరణలు నిర్ధారిస్తాయి. వక్ఫ్ నిర్వహణలో నూతన అధ్యాయం గురించి ఇప్పుడు చూద్దాం. దేశంలోని వక్ఫ్ ఆస్తుల పారదర్శక, సమ్మిళితత్వం, సమర్థవంతమైన నిర్వహణ దిశగా వక్ఫ్ చట్టంలో ప్రతిపాదించిన ఈ సవరణలు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. అటు ఇస్లామిక్ సూత్రాలు, సమకాలీన పాలన ప్రమాణాలను సమలేఖనం చేయటం ద్వారా ఈ సవరణలు వక్ఫ్ ఆస్తుల నిర్వహణ దేశం మొత్తానికి లాభదాయకంగా ఉండేలా నిర్ధారిస్తాయి. ప్రభుత్వ ఆస్తుల అధృవీకృత హక్కులను ఈ మార్పులు ధ్వంసం చేస్తాయి. ఇవి ఉమ్మాలోని మహిళలను, బలహీన వర్గాలను సాధికారం చేస్తాయి. అదనంగా సెక్యులర్ అల్లికను ముస్లిం సమాజంలో ఈ సవరణలు నకలు చేస్తాయి. ఈ సవరణలు వక్ఫ్ బోర్డు అనే గుత్తాధిపత్య వ్యవస్థను ముస్లిమేతరులు ఎదుర్కోవాల్సిన అవసరం లేకుండా చేస్తాయి. ఈ న్యాయమైన, సమానమైన వక్ఫ్ నిర్వహణను త్వరలోనే ఆమోదించి అమలు చేయాలని ఆశిద్దాం. నమస్తే, జై హింద్, జై భారత్.